ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. నృసింహ జయంతి సందర్భంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పద్నాలుగు రాష్ట్రాల్లో పాదయాత్ర చేసిన సకల దేవతా స్వరూపమైన గోమాతతో సహా వేలాది భక్తులతో yadadri giri pradakshina ఘనంగా జరిగింది. yadagirigutta పట్టణంలోని వైకుంఠ ద్వారం వద్ద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి పూజలు మరియు గోపూజల అనంతరము giri pradakshina కార్యక్రమం భజన సంకీర్తనలతో వైభవంగా జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా ప్రతి నెల giri pradakshina భజన సంకీర్తనలతో జరుగుతుంది.
సమర్పయామి. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ముఖే సమర్పయామి. ఉదారక ఉదారకస్థానం సమర్పయామి. ఓం యా ఫలని పైన పైన యా ఫలని యా ఫలా పుష్పాయాస్త పుష్పిణీ బృహస్పతి ప్రసూత శ్రీ యాదగిరి వాసాయ నమః. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. కళ్యాణాత్మకామితాయ కామితార్థప్రదాయ శ్రీ యాదగిరి వాసాయ శ్రీ నరసింహాయ మంగళం. మంగళాచార్య మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః మంగళం నిత్యాయ నిరవధ్యాయ గోవిందాయ దీపం పరికల్పయామి. ఆకాశ మహా నైవేద్యం పరికల్పయామి. తాంబూల సర్వోపచార పూజ సమర్పయామి. ఆడ ఆరు చట్నీ గోమాత్రే నమః. నీరాజనం దర్శయామి.
నారాయణ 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 లక్ష్మీ నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ హరి నారాయణ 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 జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై జై జై.
బోలో జై జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై జై జై. సీతారాం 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 జై సీతారాం. సీతారాం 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 జై సీతారాం.
సీతారాం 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 జై సీతారాం.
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 సీతారాం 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 జై సీతారాం.
సీతారాం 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 జై సీతారాం.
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 రామ రామ
దశరథ నందన రామ రామ దయా రామ రామ.
లక్ష్మీ నరసింహాయ నమః.
దశరథ నందన రామ రామ దయా సాగర రామ రామ.
ॐ లక్ష్మీ నరసింహాయ నమః. ॐ లక్ష్మీ నరసింహాయ నమః. ॐ లక్ష్మీ నరసింహ
గోహత్యా బంద్ కరో, గోహత్యా బంద్ కరో, గోహత్యా బంద్ కరో.
సీతారాం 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 జై సీతారాం.
సీతారాం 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 జై సీతారాం.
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 సీతారాం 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 జై సీతారాం.
సీతారాం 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 జై సీతారాం.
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 సీతారాం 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 జై సీతారాం.
సీతారాం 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 జై సీతారాం.
సీతారాం జై సీతారాం.
సీతారాం జై సీతారాం.
ॐ లక్ష్మీ నరసింహాయ నమః.